ఫైనల్లీ గ్రాడ్యుయేషన్ అయితే అయిపోయింది దిశ్వాది. Hello hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్కి గ్యాప్ రావడానికి కారణం ఏంటంటే నేనైతే అమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్తున్నాను. సో ఎందుకంటే ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు కదా. సో మీరు కూడా ఎవరికైనా ఎక్కడైనా వెళ్తున్నారేమో ఖచ్చితంగా కామెంట్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఎవ్రీ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉంటాను అనమాట. సో ఈ ఇయర్కి ఒక్కసారే కదా, సో ఖచ్చితంగా ఒక ఫార్టీ డేస్ వన్ మంత్ అయితే ఉంటాను. ఈ ఇయర్కి ఒక్కసారి అయితే ఈ బ్యాగులు అయితే తీస్తూ ఉంటాను అనమాట. ఇంకా చూడండి మొత్తం అంతా దుమ్ము నిండిపోయింది. ఇంకా లోపలైతే బ్యాగులు అయితే పెట్టుకుంటాను. ఆ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చిన క్యారేజ్ కూడా ఇంకా దాంట్లోనే పెట్టేశాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మర్చిపోతానని చెప్పేసి ఇంకా దాంట్లోనే అన్ని పెట్టేసుకొని టూ బ్యాగ్స్ అయితే పెట్టుకుంటాను. దాంట్లోనే ఇంకా రైస్కి సంబంధించినవన్నీ అంటే అన్నం పెట్టుకునేదానికి క్యారీ అవన్నీ కూడా దాంట్లోనే పెట్టేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే దీంట్లోనే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇక్కడ ఇది వచ్చేసి నేను నిన్నైతే బయలుదేరిన వీడియో. ఇంకా నేను బీరువాలోంచి అయితే తీసుకుంటున్నాను అనమాట, ఏమేమి సర్దుకోవాలి ఏంటి అనేసి. సో అన్నీ సర్దుకుంటాను, కానీ మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇది తెచ్చుకుంటే బాగుండేది, అది తెచ్చుకుంటే బాగుండేది అని అనుకుంటాను అనమాట. మోస్ట్లీ నేను కంఫర్ట్గా ఉండే డ్రెస్సులు అయితే వేసుకుంటాను. అస్సలు నాకు టైట్గా ఉన్నా అసలు గుచ్చుకున్నా కూడా అసలు అసలు వేసుకుబుద్ధి అవ్వదు. అందుకని ఎక్కువ నేను కాటన్ డ్రెస్సులు ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకెక్కడైతే నేను సర్దనం అయితే స్టార్ట్ చేస్తున్నాను. దిశ్వాకి అయితే స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వాడు ఉన్న తర్వాత ఇంకా సర్దానికి కుదరదు అని చెప్పేసి వాడికి అయితే స్కూల్కి పంపించేసి స్టార్ట్ చేశాను అనమాట సర్దము. ఇంకా ఊరెళ్ళే టైం అయితే అయిపోయింది. దిశ్వా అయితే ఇక్కడ బొమ్మలతో ఆడుతున్నాడు. ఊరెళ్ళిపోతున్నానా, ఏం బొమ్మలతో ఆడతావు ఇంకా ఆడుతున్నావు అనేసి అంటే, నేను నేను ఊరి నుంచి వచ్చిన వరకు ఇట్లే ఉండాలి ఆ బొమ్మలు అని చెప్పేసి దాన్ని అయితే సెట్ చేస్తున్నాడు అనమాట. ఇంకా అక్కడ ఇల్లులా కట్టుకున్నాడు, అదైతే సెట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఫైనల్లీ రెడీ అయిపోయి ఊరికైతే బయలుదేరుతున్నాను అనమాట. ఇక్కడ నుంచి రేణిగుంటకైతే మేము ట్రైన్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాము. సో ఎందుకంటే ఆయన కూడా అటు నుంచి సింపుల్ అయిపోతుంది పని అని చెప్పేసి అక్కడి నుంచి అటు వస్తున్నాడు అనమాట. ఇంకా నేనైతే మావయ్యనైతే తీసుకుని వెళ్తున్నాను. ఇప్పుడైతే మేము బస్సులో అయితే వెళ్ళాలన్నమాట. సో బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. అన్ని బ్యాగులు అయితే సర్దేసుకుని బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం.
నేను ఇప్పుడు ఆలోచిస్తా ఉంటే మనుషులైతే రెండు రోజులు మధ్యాహ్నం నుంచి కనబడటం లేదు. ఇది శనివారం.
ఫోర్ థర్టీకి బస్సు ఎక్కితే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా రేణిగుంట స్టేషన్కి అయితే వెళ్ళాము. అసలు ఆల్రెడీ ఫైవ్ ఫార్టీకి ఇట్లా అనమాట ట్రైన్ శేషాద్రి ఎక్స్ప్రెస్. కానీ చాలా లేట్ అయిపోయింది అనమాట, ఆల్మోస్ట్ సెవెన్ ట్వంటీ అట్లా అయిపోయింది. కానీ ఫుల్ సెలవులు ఇచ్చేసారు కదా, మొత్తం స్టేషన్లోనే జనాలు అనమాట. ఎంతమంది ఉన్నారంటే చాలా మంది అసలు. ఇంక ఇక్కడ చూసారా స్టేషన్లోనే పూసల దండలు అవన్నీ అమ్ముతున్నారు. అసలు వీళ్ళు ఎలా ఒప్పుకున్నారో ఏంటో మరి. ఇంకా మేమైతే కూర్చొని కూర్చొని నాకైతే విసుగొచ్చేసింది అనమాట. ఇక్కడైతే తాతతోనైతే దిశ్వ ఆడుతున్నాడు. సో వెళ్ళిపోతున్నాడు కదా, సో పూర్తిగా మంచిగా ఆడుకుంటున్నాడు అనమాట. వాళ్ళ తాతకైతే దిగులు పుట్టేస్తుంది, ఎట్లా ఎట్లా అని చెప్పేసి, నువ్వు లేకపోతే ఎలా నానా అని అంటున్నాడు. సో ఫైనల్లీ స్టేషన్ దగ్గరికి అయితే ట్రైన్ ఆల్మోస్ట్ సెవెన్ ట్వంటీ అట్లా అయితే వచ్చేసింది అనమాట.
నాన్న బాయ్ చెప్పరా.
సెవెన్
మళ్ళా ఒకటి ఎక్కిండే ఎత్తుకుని దిగేసా.
ఇంకా ట్రైన్ రేణిగుంట నుంచి కదిలేటప్పటికి సెవెన్ థర్టీ ఇట్లా అయిపోయింది అనమాట. ఇంక మేము భోజనం అయితే చేసి వెంటనే నిద్రపోయాము. లోయర్ బెర్త్ అయితే మాకు వచ్చిందనమాట. మాకైతే నిద్రపోయిన గ్యాప్లోనే తినేంతసేపు లేడీస్ కంపార్ట్మెంట్లో అయితే వచ్చింది కదా సీటు, అందరం మంచిగా మాట్లాడుకున్నాం అనమాట. చాలా బాగా అంటే వాళ్ళు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోవడము, సినిమాల గురించి చెప్పుకోవటము, ఇట్లా బాగా టైంపాస్ అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచేసి ఏంటో కానీ ట్రైన్లో మాత్రం తొందరగా మెలకు వచ్చేస్తుంది అనమాట. ఫైవ్ థర్టీకి ఇంకా రోజు లేస్తాను కదా, ఫైవ్కి మెలకు వచ్చేసింది. మొత్తం నేను సీనరీ మొత్తం చూస్తున్నాను. సో మంచుతోని చాలా బాగుంది. ఇట్లా ప్రశాంతంగా కూర్చున్నాము. నైట్ అంతా విసుగు వచ్చేస్తుంది, మార్నింగ్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. కాకినాడ టౌన్లోనైతే దిగేసాము, ఎందుకంటే లగేజ్ ఎక్కువ ఉందని చెప్పేసి ఇక్కడికే ఆటో రప్పించుకున్నాను అనమాట. ఎందుకంటే రోడ్డు ఇక్కడే ఉంది కదా, సో అందుకని చెప్పేసి. ఇంక పోర్ట్లోనైతే ఇదంతా ప్లేస్ అంతా నడిచి అప్పుడు బయటకు వెళ్ళాలన్నమాట. ఇంకా లగేజ్తో అవ్వదని చెప్పేసి ఇంకా ఆటోనైతే ఇక ఇక్కడే రోడ్డు పక్కన అనమాట ఇట్లా దిగేస్తున్నాము. So welcome to Kakinada.
Hi చెప్తావా చెప్పవా?
ఇంకా మమ్మల్ని పిక్ చేసుకోవడానికి మా పెద్దనాన్న అయితే వచ్చారనమాట. అమ్మ అయితే రాలేదు, ఎందుకంటే ఇంటి దగ్గర టిఫిన్ అవన్నీ ప్రిపేర్ చేయాలని చెప్పేసి అమ్మ అయితే ఉంది, పెద్దనాన్న అయితే వచ్చారు. ఇంకా పెద్దనాన్న ఆటోలోనైతే ఆ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళేటప్పటికి అమ్మ అయితే రెడీగా ఉన్నారనమాట, ఏంటి ఏమని చెప్పేసి. సో ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాను. ఇవి ఇక్కడ వచ్చేసి గూడమ్స్ లా కనిపిస్తున్నాయి కదా, అమ్మ పనిచేసే వర్క్ ప్లేస్ అనమాట, రొయ్యల కంపెనీ. ఇంకా అక్కడ ఇక్కడ నుంచి షాప్స్ అసలు చాలా డెవలప్ అయిపోయినాయి అనమాట. ఇది దుమ్ములపేట అంటారు, కాకినాడ దుమ్ములపేట డైలీ ఫామ్ దగ్గర. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్లాట్ల దగ్గరికి అయితే ఇంటికైతే వచ్చేసాము. So finally in Kakinada.
ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోయిన తర్వాత అమ్మ అయితే మంచిగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టింది అనమాట. ఇడ్లీ ఇంకా బొంబాయి చట్నీ అయితే పెట్టి రెడీ చేసి పెట్టింది. ఇంకా దిశ వెళ్ళగానే ఇంకా బొమ్మలు అవన్నీ ఏమేమి ఉంటాయి అవన్నీ తీసి పడేస్తూ ఉన్నాడు అనమాట. ఏమేమి ఆడుకోవాలి ఏంటని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నానికి కూడా ఇంకా ఎండతోని ఏమేమి వండాలని చెప్పేసి మధ్యాహ్నానికి నిన్న నైటే రొయ్యలు అవన్నీ తెచ్చిపెట్టింది అనమాట. ఇంకా రొయ్యలు మునక్కాయ కర్రీ అయితే చేసింది. సో చూసారా, రావటం రావటం మా అమ్మ రొయ్యలు అయితే చేసింది అనమాట. సో మంచిగా అయితే ఇడ్లీ ఇంకా బొంబాయి చట్నీ అయితే ఇచ్చింది. ఇంకా మా సైడ్ ఏంటంటే ఉప్పుడు బియ్యంతో ఇడ్లీ చేస్తారు కదా, ఇటు సైడ్ వచ్చేసి రవ్వ ఇడ్లీ అయితే ఉంటుంది అనమాట. చిన్నప్పటి నుంచి నాకు రవ్వ ఇడ్లీ అంటేనే ఇష్టము, ఎందుకంటే ఎక్కువ అదే అలవాటు కాబట్టి. మనస్ఫూర్తిగా రవ్వ ఇడ్లీ తిని చాలా రోజులు అయిపోయింది కదా, హ్యాపీగా తినేసాను అనమాట. మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ మోస్ట్లీ మీరేమేమి తింటారో ఖచ్చితంగా కామెంట్స్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి అనమాట. ఇంకా కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను, ట్రై చేయను, ఇంకా పెడుతూనే ఉంటాను అనమాట. సో అందరికీ thank you so much మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ వీడియోలు అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. Thanks for watching, bye bye. Please subscribe, దాంతోపాటు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి, ఓకేనా? బాయ్.